ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాయి. అయితే ఈసారి ఎన్డీఏ ప్రభుత్వం రావచ్చని అనేక ఊహాగానాలు, అంచనాలు జరుగుతున్నాయి. ఈ దిశగా జనసేన పార్టీ ఎన్డీఏలో ఇరవై ఒక్క సీట్లకి పోటీ చేస్తుంది. అయితే వీటిలో ఖచ్చితంగా గెలిచే సీట్లు కొన్ని కేవలం అంచనా చూద్దాం. అనకాపల్లి కొణతాల రామకృష్ణ మాజీ ఎంపీ చేశారు కదా, ఆయన గెలిచే అవకాశం ఉంది. తర్వాత పిఠాపురం అసెంబ్లీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేత, వంగా గీత మీద ఈయన పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్, ఇది ఖచ్చితంగా గెలిచే సీటు. అదేవిధంగా కాకినాడ రూరల్ పంతం నానాజీ, ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపు మాజీ మంత్రి కురసాల కన్నబాబు పోటీ చేస్తున్నారు. ఇది గట్టి సీటు అయితే పవన్ కళ్యాణ్కి అంటే జనసేన పార్టీ ఖచ్చితంగా గెలిచే సీటు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం అసెంబ్లీ నుంచి పులివర్తి ఆంజనేయులు పోటీ చేస్తున్నారు. ఇది కూడా ఖచ్చితంగా గెలవచ్చు. అదేవిధంగా గుంటూరు జిల్లా తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, ఈయన పిఎస్సి చైర్మన్గా పనిచేస్తున్నారు, జనసేన పార్టీకి సీనియర్ నేత. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్నప్పటికీ తెలుగుదేశం సపోర్టుతో నాదెండ్ల మనోహర్ ఖచ్చితంగా గెలుస్తారని చెప్తున్నారు. అదేవిధంగా తాడేపల్లిగూడెం, ఇక్కడ సీనియర్ నేత బొలిశెట్టి శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా గెలుపు జనసేనదే. ఈ రకంగా ఇరవై ఒక సీట్లలో ఆరు సీట్లు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. ఈ దిశగా ఆరు సీట్లు టైట్ పొజిషన్గా ఉండే అవకాశం ఉంది. అంటే నువ్వా నేను అన్నట్లుగా ఆరు సీట్లు ఆరు సీట్లు జనసేన ఖచ్చితంగా గెలిచే సీట్లుగా చెప్పవచ్చు. ప్రచార సరళి, అంచనాలు అన్నీ చూస్తే ఇలా చెప్పవచ్చు అన్నమాట. ఏదైనప్పటికీ పోటీ తీవ్రతగా ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు జనసేన పార్టీకి ఖచ్చితంగా లాభిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే vote share Telugu Desam party vote share ఖచ్చితంగా జనసేనకు వేస్తున్నారు కాబట్టి పిఠాపురంలో కానీ, అనకాపల్లి కానీ, కాకినాడ రూరల్ కానీ, భీమవరం కానీ, తెనాలి కానీ, తాడేపల్లిగూడెం కానీ ఇక్కడ బలమైన తెలుగుదేశం ఓటింగ్ ఉంది. ఈ ఓటింగ్ ఖచ్చితంగా షేరు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరు సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఏదైనా సరే అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ మాజీ మంత్రిగా, మాజీ ఎంపీగా మంచి సీనియర్ నేత. అదేవిధంగా పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మనందరికీ తెలిసిందే, ఆయన ప్రయత్నం బాగానే చేస్తున్నారు. అన్ని రకాల ప్రచారాలు అక్కడ ఏర్పాటు చేశారు, వారాహి యాత్ర కూడా చేశారు, ప్రచారంలో జోరు పెంచారు. ఈ రకంగా వంగా గీత మీద పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా కాకినాడ రూరల్ సీనియర్ నేత పంతం నానాజీ, ఇక్కడ కూడా గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, గెలవచ్చు. అదేవిధంగా భీమవరం పులివర్తి ఆంజనేయులు కూడా గెలవచ్చు. తెనాలి నాదెండ్ల మనోహర్, జనసేన సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ కూడా గెలవచ్చు. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గెలవచ్చు. ఈ రకంగా ఎన్డీఏలో ఇరవై ఒక సీట్లకి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. దీంట్లో ఆరు సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. మిగతా ఆరు సీట్లు టైట్ ఫైటు. తతిమ మిగిలిన సీట్లు కరెక్ట్గా చెప్పలేము. అంటే ఆరు సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. ఆరు సీట్లు నువ్వా నేనా అన్నట్టు అటు ఇటు మారే అవకాశం ఉంది. అందువల్ల జనసేనకి ఖచ్చితంగా నిక్కచ్చిగా వచ్చే సీట్లు ఆరు సీట్లని.